Prabhas ఇటీవలే సలార్ సినిమాతో భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. నెక్స్ట్ మే 9న kalki 2898 ad సినిమాతో రాబోతున్నాడు. nag ashwin దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్ తోనే ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా ఉండబోతుందని ఎదురు చూస్తున్నారు. kalki 2898 ad సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, deepika padukone, దిశా పటాని, రానా ముఖ్య పాత్రలు పోషిస్తుండగా రాజమౌళి, నాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ కూడా గెస్ట్ అపీరెన్స్ ఇస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే కల్కి సినిమా గురించి సోషల్ మీడియాలో రోజుకొక వార్త వైరల్ అవుతుంది. తాజాగా ఈ సినిమా గురించి nag ashwin ఓ ఇంటరాక్షన్ మీట్లో మాట్లాడుతూ ఆసక్తికర విషయాన్ని తెలిపారు. nag ashwin మాట్లాడుతూ, కల్కి సినిమా మహాభారతం సమయంలో మొదలయి 2898లో ముగుస్తుంది. అందుకే ఈ సినిమాకు టైటిల్ kalki 2898 ad అని పెట్టాము. 6000 సంవత్సరాల మధ్య జరిగే కథగా ఉంటుంది. ఇండియన్ మైథాలజీ క్యారెక్టర్స్ ఆధారంగా రాబోతుంది. భవిష్యత్తులో ప్రపంచం ఎలా ఉండబోతుందా అని ఓ ఊహా ప్రపంచాన్ని కూడా సృష్టించాం. ఇండియన్ నేటివిటీతోనే ఈ సినిమా ఉండబోతుంది అని తెలిపారు. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి.